ఒక పరిపూర్ణమైన వ్యక్తిగా తీర్చిదిద్దడానికి ప్రతి మనిషికి కావలసినవి జ్ఞానం, మనం చేసే పని, మనం మనకున్నటువంటి ఒక ప్రేమ, అభిమానం. అంటే జ్ఞానం పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా వికాసం జరగాలి అంటే ముందుగా సరియైన జ్ఞానాన్ని కలిగి ఉండాలి. జ్ఞానం అంటే అందరికీ ఒకేలాగా ఉంటుందా అంటే ఉండదు. అది కేవలం చదువు వల్లనే వస్తుందంటే కాదు. ఎవరికైనా ప్రతి వ్యక్తికి ఇది జ్ఞానం అవసరమే. అంటే మనం ఆలోచించే విధానం, మన యొక్క ఏ విధంగా ఆలోచిస్తూ ఉన్నాం, ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాము, మన నడవడిక ఎలా ఉంది, ఎట్లా ఆలోచిస్తే మనం అనుకున్నటువంటి ఏదైతే వృత్తి ధర్మం కావచ్చు, ఇంకేదైనా ఎలా నెరవేరుతుంది అంటే ఇవన్నీ దేనివల్ల సాధ్యమవుతుందంటే కేవలం జ్ఞానం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ఇక రెండోది పని అంటున్నాం. అంటే పూర్తి వ్యక్తిత్వ వికాసం ఉండాలి ఒక మనిషి తీర్చిదిద్దడానికి కావాల్సింది రెండోది పని కూడా కావాలి. అంటే మనం చేసే పని ఎలా ఉంది, మనం దేన్ని ఆశించి మనం పని చేస్తూ ఉన్నాము, ఏ ఆలోచనతో మనం పనిచేస్తూ ఉన్నాము, ఆ పని సక్సెస్ అవుతుందా కాదా, ఎలా దాన్ని సఫలీకృతం చేసుకోవాలి, ఏ విధంగా మన తెలివితేటలు ఉపయోగించాలి, విద్యార్థి అయితే ఏ విధంగా చదువులో చాలా ఇష్టంతో కష్టపడి చదవాలి, అదే ఒక వృత్తి ధర్మంలో ఉన్న వాళ్ళు నా వృత్తిని ఎలా నేను డెవలప్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనం చేసే పనిపైన ఆధారపడి ఉంటాయి. ఇక ప్రేమ అంటున్నాం. ఇది చాలా ముఖ్యమైనటువంటి ఒక పరిపూర్ణమైన వ్యక్తి కావాలి అంటే తప్పనిసరిగా ప్రేమ, అభిమానం చాలా అవసరం. ఎవరితో ఎలా మాట్లాడుతున్నాము, మన బిజినెస్ పరంగా కానీ లేకుంటే చదువు పరంగా కానీ మనం మంచి జ్ఞానాన్ని పొందడానికి లేదా మన వృత్తిని ఇంకా ఎక్కువ డెవలప్ చేసుకోవడానికి కానీ ఎలా మనం చూసుకుంటున్నాం, అది మంచితనం కావచ్చు, మనకున్న సహనం కావచ్చు, మనకున్న సత్ప్రవర్తన కావచ్చు, ఇవన్నీ కూడా ప్రేమాభిమానాలతో ముడిపడి ఉంటుంది. అందుకే చక్కగా మాట్లాడడం, చిరునవ్వుతో మాట్లాడడం, అవతలి వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడో అది ముందుగా వినడం, ఇవి ప్రతి మనిషికి చాలా అవసరం. అందుకే జ్ఞానం, పని, ప్రేమ ఈ మూడు ఉన్నట్లయితే ఆ యొక్క వ్యక్తి మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తిగా మనం చెప్పొచ్చు. అది చాలా చక్కగా అతని యొక్క రూపు దిద్దుకోవడం జరుగుతుంది.